శ్రీకాకుళం జిల్లా సువర్ణపురం గ్రామంలోని ఎలుగుబంట్లు హల్చల్ చేశాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు తెల్లవారుజామున శివాలయానికి వెళ్లగా భక్తులు ఎలుగుబంట్లను చూసి భయంతో పరుగులు తీశారు. గ్రామస్తులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వగా కవ్వింపు చర్యలకు పాల్పడవద్దని అటవీశాఖ అధికారులు సూచించారు.
ఊరు ఫోన్ చేయి, ఊరికి ఫోన్ చేయి. ఊరు ఫోన్ చేయి, ఊరికి ఫోన్ చేయి. ఊరు ఫోన్ చేయి, ఊరికి ఫోన్ చేయి.
సువర్ణపురం గ్రామంలో ఎలుగుబంట్లు హల్చల్ చేస్తున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం Srikakulam నుంచి మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, Srikakulam జిల్లా సువర్ణపురం గ్రామంలో ఎలుగుబంట్లు హల్చల్ చేస్తున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము,
సౌజన్య, Srikakulam జిల్లా ఉద్దాన ప్రాంతంలో కవిటి, సోంపేట, కంచిలి ప్రాంతాల్లో నిత్యం ఎలుగుబంట్ల అలచల్ అనేది పరిపాటిగా జరుగుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ జీడి తోటలు ఎక్కువగా ఉండడంతో ఎలుగుబంట్లు జనావాసాల్లోనికి వస్తున్నామని చెప్తున్నారు. అయితే గతంలో కూడా ఎలుగుబంట్ల దాడిలో పలువురు గాయపడిన సంఘటనలు, మరణించిన సంఘటనలు కూడా మనం చోటు చేసుకున్నవి. అయితే ఈ రోజు తెల్లవారుజామున శివాలయానికి సువర్ణపుర గ్రామంలో 3 ఎలుగుబంట్లు అయితే ప్రవేశించాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు రద్దీగా ఉన్న శివాలయంలోనికి ఎలుగుబంట్లు రావడంతో ఒక్కసారిగా భక్తులు భయాందోళనకు గురయ్యారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఎలుగుబంట్లు శివాలయంలో దీపారాధన చేసిన నూనెలు తాగేందుకు నిత్యం కూడా ఈ దేవాలయాలకి వస్తున్నామని స్థానికులు చెప్తున్నారు. ఈ తరుణంలోనే ఈ రోజు ఉదయం కూడా 3 ఎలుగుబంట్లు రావడంతో స్థానిక ఫారెస్ట్ అధికారులకైతే సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే ఫారెస్ట్ అధికారులు ఎటువంటి కవింపు చర్యలు కూడా చేయవద్దు, ఎలుగుబంట్లని అవి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది, లేదంటే అవి దాడి చేసిన పరిస్థితి కూడా ఉంటుందని చెప్పడం జరిగింది. అయితే నిత్యం కూడా ఎలుగుబంట్లు గ్రామాల్లోనికి రావడంతో ఫారెస్ట్ అధికారులకి ఎన్నిసార్లు చెప్పినా సరే ఇటువంటి చర్యలు చేపట్టడం లేదనేసి ఉద్దాన ప్రజలైతే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సౌజన్య.
thank you Ramu.
ఊరు ఫోన్ చేయి, ఊరికి ఫోన్ చేయి. ఊరు ఫోన్ చేయి, ఊరికి ఫోన్ చేయి.